ఈ విధముగా ఆలోచించిన మహారాజు దశరథుడు జితేంద్రియుడు అత్యంత ప్రియమైన తన రాణి కైకేయికి ఈ సంవాదము వినిపించాలని అంతఃపురములో ప్రవేశించినారు. ఆ మహాయశస్వి రాజు మహాయశస్వి రాజు దశరథుడు రాణి కైకేయి శ్రేష్టమైన భవనములో ప్రవేశించినారు. ఆ భవనము చూడటానికి శ్వేతమైన మబ్బుల యుక్తము అయిన రాహుయుక్తుడైన ఆకాశములో చంద్రబింబము పదార్పణము చేసినట్లు ఉన్నది. ఆ భవనములో వివిధమైన పక్షులు ఉన్నాయి. ఆ భవనములో వివిధమైన పక్షులు నెమలి, హంస అన్ని పక్షుల మధురమైన స్వరములు వినిపిస్తున్నాయి. మరి యొక్క పక్క వాద్య బృందములతో మధుర ఘోష వినిపిస్తున్నది. చాలా కుబ్జలు చిన్న చిన్న దాసులతో నిండి ఉన్నది. చంప మరియు అశోక సుశోభితమైన లతాభవనము మరియు చిత్రమందిరము ఆ రాణి భవనములో శోభామానంగా కనిపిస్తున్నాయి. ఏనుగు దంతాలతో మరియు వెండి సువర్ణముతో చేసిన చాలా వేదులతో సంయుక్తముగా ఉన్నది ఆ భవనము. నిత్య పుష్పించే వృక్షాలు మరియు ఫలములిచ్చే వృక్షాలతో ఆ భవనము నిండి ఉన్నది. చుట్టుపక్కల చాలా సుశోభితముగా ఉన్న బావులు కూడా ఉన్నవి. ఏనుగు దంతములతో చేసినవి, బంగారము మరియు వెండితో చేసిన ఉత్తమమైన సింహాసనములు అక్కడ పెట్టి ఉన్నవి. నానా విధమైన అన్నపానీయాలు, భాంతి భాంతి భక్ష్యభోజ్య పదార్థములతో ఆ భవనము నిండి ఉన్నది. రాణి కైకేయి భవనములో బహుమూల్యమైన ఆభూషణులతో సంపన్నముగా ఆ భవనము స్వర్గ సమానముగా శోభామానముగా ఉన్నది. ఆ విధమైన సమృద్ధశాలి అయిన అంతఃపురములో మహారాజు దశరథుడు ప్రవేశించినారు. మహారాజు దశరథుడు అక్కడ మంచి ఉత్తమమైన శయ్య మీద రాణి కైకేయి కనపడలేదు. బలము సంయుక్తమైన రాజు రాణిని ప్రసన్నము చేసుకోవాలని అభిలాషతో లోపలికి వచ్చినారు. కానీ అక్కడ మహారాజు దశరథునికి ప్రియమైన పత్ని కనపడలేదు. ఆయన మనస్సులో విషాదము వచ్చినది. ఈ విషయమని ఎవరితోనో అడగాలని ఆయనకి అనిపించింది. ఇంతకుముందు రాణి కైకేయి రాజు వచ్చే సమయములో ఎక్కడికి వెళ్ళేవారు కాదు. ఆయన ఆగమన ప్రతీక్షలో మహారాజు దశరథుడు ఇంతకుముందు ఎప్పుడూ అలా రాణి లేని భవనములో ప్రవేశించలేదు. అందుకని ఆయన లోపలికి వచ్చి కైకేయి గురించి అడిగారు. అప్పటికి ఆయనకి ఇంకా ఆలోచన రాలేదు. ఆ మూర్ఖ స్వార్థము సిద్ధము చేసుకోవడమని ఆయనకి. మహారాజు దశరథుడు అక్కడ ఉన్న ప్రతిహారితో ఈ విషయము అడిగారు. ప్రతిహారి చాలా భయముతో కంపిస్తున్నది. రెండు చేతులు జోడించి ఈ విధముగా అన్నది, ఓ మహారాజా!